భారతదేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ప్రతి గుడికి ప్రత్యేక చరిత్ర, నిర్మాణం, ఆధ్యాత్మిక విలువలు ఉంటాయి. దేవాలయానికి వెళ్తే మనశ్శాంతి దొరుకుతుంది. మరి మన దేశంలో చూడదగిన టాప్ టెన్ ఆలయాలు ఏంటో మీకు తెలుసా? భారతదేశంలో ఈ గుళ్ళకి చనిపోయేలోగా ఒక్కసారన్నా ప్రతి ఒక్కరూ వెళ్ళాలనుకుంటారు. అంటే తన జీవితకాలంలో ఏదో ఒక టైంలో ఈ గుళ్ళని చూడాలనుకుంటారు. అలాంటి దేవాలయాలు మన ఇండియాలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నంబర్ వన్, గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ్ దేవాలయం చాలా ప్రత్యేకమైంది. ఇది శివుడి పురాతన దేవాలయం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది మొదటిదని చెబుతారు. మహాశివుడు దర్శనానికి దూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. నంబర్ టూ, ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ్ దేవాలయం శివుడికి చెందిన పవిత్ర దేవాలయాల్లో ఒకటి. ఇది వారణాసిలో ఉంది. చాలా మంది భక్తులు ఏటా ఈ దేవాలయానికి వెళ్తుంటారు. ఒక్కసారైనా ఇక్కడికి వెళ్ళి రావాలని కోరుకుంటారు. నంబర్ త్రీ, వైష్ణవ్ దేవి దేవాలయం జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఏటా ఇక్కడికి చాలా మంది వస్తుంటారు. ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇక్కడ అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తారు. నంబర్ ఫోర్, ఒడిశాలోని జగన్నాథ దేవాలయం రథయాత్రకు చాలా ఫేమస్. విష్ణు అవతారమైన జగన్నాథుడికి చెందిన ఈ ఈ గుడికి ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. నంబర్ ఫైవ్, పంజాబ్లోని స్వర్ణ మందిరం చాలా ప్రసిద్ధి గాంచింది. ఇది సిక్కుల పవిత్ర దేవాలయం. దీన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ ఉచిత భోజనం కూడా పెడతారు. తప్పకుండా చూడాల్సిన వాటిలో గోల్డెన్ టెంపుల్ ముందు వరుసలో ఉంటుంది. నంబర్ సిక్స్, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ దేవాలయం హిమాలయాల్లో ఉన్న శివుడికి చెందిన యాత్రా స్థలం అంటారు. ఏటా లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. నంబర్ సెవెన్, తమిళనాడులోని బృహదీశ్వరి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇది యునెస్కో గుర్తింపు పొందింది. ఈ ఆలయాన్ని చోళులు కట్టించినట్లు చెబుతారు. నంబర్ ఎయిట్, తమిళనాడు రాష్ట్రంలోని మీనాక్షి దేవాలయం ఎంతో చారిత్రక నేపథ్యం కలిగి ఉంది. ఈ దేవాలయం వేగాయి నది ఒడ్డున ఉంది. రెండు వేల ఐదు ఏళ్ల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆనవాలు ఉన్నాయి. నంబర్ నైన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఏటా ఇక్కడికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాల్లో తిరుపతి ముందు వరుసలో ఉంటుంది. నెంబర్ టెన్, బద్రీనాథ్ దేవాలయం ఉత్తరాఖండ్లో ఉంది. ఇది విష్ణుమూర్తికి చెందిన దేవాలయం. ఇది చార్ధామ్ యాత్రలో ఒక భాగం.